నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, తప్పనిసరిగా ఇది ఒక ప్రత్యేక వార్త. ప్రతి ఒక్కరు కూడా పాటించాల్సిన విషయం ఇది. పాటించకపోతే నీకే లాసు. ఏంటి కరోనా పోయింది కదా, మళ్ళా మాస్క్ పెట్టావేంటన్నా? మాస్క్ పెట్టాల్సిన రోజులు ఈ రోజులు. ఏంటంటే మాస్క్ పెట్టుకోకపోతే వాయు కాలుష్యం బాగా పెరిగిపోయింది. తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన ఈ ఆర్టీసీ బస్సులు వాళ్ళు వదిలే పొగ అంతా ఇంత పొగ కాదు. ఆ పొగ వల్ల వాయు కాలుష్యం పెరిగిపోయింది. వాతావరణంలో తేమ తగ్గిపోయింది. తేమ తగ్గిపోయి గాలి వల్ల చాలా అంటే చాలా మన రోగాలు రావటానికి ఆస్కారం అవుతుంది. కాలేజీకి వెళ్ళే వాళ్ళైనా, స్కూల్కి వెళ్ళే వాళ్ళైనా, పనికి వెళ్ళే వాళ్ళైనా, మూటలు మోసే వాళ్ళైనా, ఎవరైనా సరే మళ్ళా కరోనా వచ్చినట్టుగా మాస్క్ ధరించాలి. మాస్క్ ధరించకపోతే నీకే లాసు. ఇంతకుముందు కరోనాల టైంలో చెప్పుకున్న మాస్క్ ధరించకపోతే పక్కన వాడికి లాసు, పక్కన వాడికి రోగ ఇది వస్తుందని కాదు. ఇప్పుడు మాస్క్ ధరించకపోతే నీకే లాసు. దానివల్ల నీకు ముక్కుల్లో దుమ్ము చేరిపోయి టోపీ పెట్టుకుంటే కూడా ఇంకా చాలా మంచిది. గోకితే నల్లగా ఒక రకమైన మట్టి లాగా ఏర్పడుతుంది. మీరు తలకి స్నానం చేసి శుభ్రంగా బయటకు వస్తే మీ తలలో చూస్తే మట్టి కనబడుతుంది. నేను కాలేజీకి వెళ్తున్నాను, నేను రైతు పని చేస్తున్నాను, నేను రైతాంగం, నాకేంటి అనుకుండేవారు ఒకప్పుడు. పట్టణాల్లోనే దుమ్ము కాలుష్యం ఉంటుంది, పల్లెటూరులో స్వచ్ఛమైన గాలి, మంచి నీరు అన్నీ దొరుకుతాయి అనుకునేవారు. ఈవేళ పట్టణాల నుండి పల్లెటూర్లకి బస్సులు వెళ్ళడం వల్ల ట్రాఫిక్ పెరిగిపోయి దాంతో లేనిపోయిన దుమ్మంతా లెగిసి దాంట్లో మాయిశ్చర్ ఉంటే, తేమదనం ఉంటే గాలిలో అది నేల మట్టి కింద నేల పట్టుకొని ఉంటుంది. రోడ్డుని కానీ నేలను కానీ పట్టుకొని ఉంటుంది. ఆ మాయిశ్చర్ తగ్గిపోవడం వల్ల దుమ్ము రూపంలో పైకి లెగిసి అది మనకి ముక్కుల్లోకి, మొహం మీద చేయి పెట్టుకుంటే, మొహం మీద ఒక 10 కిలోమీటర్లు వెళ్ళొచ్చి మొహం మీద చేయి పెట్టుకుంటే మొహం అంతా నల్లగా అయిపోతుంది. అంతేకాదు, మీరు ఎండలో తిరిగినా సరే మొహం అంతా చూసారా నల్లగా అదొక రకంగా కమిలిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాధ్యమైనంత వరకు మీరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా, ఇంట్లో వాళ్ళైనా, ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా, పిల్లలైనా, ఎవరైనా సరే మాస్క్ ధరించాలి. మాస్క్ కంపల్సరీ పెట్టుకోవాలి. పెట్టుకుంటే నిన్ను నువ్వు కాపాడుకున్నాడు అవుతావు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching our channel, your channel. Share చేయండి 10 మందికి, వారికి కూడా ఈ వార్త తెలుస్తుంది.